Part super movie, second part కూడా సూపర్. చాప్టర్ 2 ఖచ్చితంగా చూస్తాను. Thank you, thank you.
Rishab Shetty acting ఎలా ఉంది?
Super super. Last scene వస్తే మొత్తం ఏమంటారు, గూస్ బంప్స్ వచ్చేసినాయి మొత్తం సూపర్. ఆటోమేటిక్ గా చేతులు రెండు మనం ఇట్లా పెట్టుకుంటాం. ఆ సీన్ చూస్తే చాలా సూపర్ గా ఉంది. మీరు కూడా చూడాలి అందరూ.
దేవుడి లాస్ట్ కళ్ళల్లో శివుడు వస్తారు.
అదే లాస్ట్ చెప్తున్నా, అదే చెప్తున్నా. లాస్ట్ లో మనం అదే డైరెక్ట్ ఇట్లా మనం ఇట్లా పెట్టుకుంటాం, ఏమంటారు, రెండు చేతులు ఇట్లా పెట్టుకొని దేవుడే కనిపించినట్టు ఉంటది అక్కడ మనకు. అందరు చూడాల్సిన ఫిలిం, ఖచ్చితంగా అందరు చూడాలి. ఎంత 500 పెట్టినా 1000 పెట్టినా మొత్తం పైసా వసూలు అవుతుంది. ఖచ్చితంగా చూడాల్సిన ఫిలిం. ఏ లాంగ్వేజ్ అయినా చూడండి మీరు, Telugu, Hindi. Super goose bumps. Last scene మొత్తం కళ్ళు కూడా బ్లింక్ చేయం మనం, అంత ఉంటది. ఏడ మిస్ అవుతుంది అని సీన్ సూపర్ ఉంది, అందరు చూడాలి. ఈ రోజు మా కజిన్స్ తో వచ్చాను నేను. రేపు మళ్ళీ 2 డేస్ తర్వాత మళ్ళీ ఫ్యామిలీ మమ్మీ డాడీతో కూడా వస్తాను, మళ్ళీ చూస్తాను. ఎందుకంటే ఒకసారి చూసి అది ఇది లేదు సాటిస్ఫాక్షన్, మళ్ళీ ఒకసారి అన్ని సీన్లు చూడాలి.
రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది అంటారా?
సూపర్, అన్నిటికంటే హైలైట్ 2025 సూపర్ ఫిలిం అని చెప్తాను. ఎందుకంటే ఇట్లా ఫిలిం రాలేదు. మళ్ళీ ఈ రోజు దసరా పండుగ లోపల శివునితో పాటు మనకు మాత కూడా కనిపిస్తారు. లాస్ట్ కి డైలాగ్ ఉంటది, నేను చంపలేను నీకు ఆడదాను అని, నేను మా అక్కని పిలుస్తానని. ఆ డైలాగ్ కూడా సూపర్ ఉంది. దాని తర్వాత వచ్చే సీన్స్ కూడా సూపర్ ఉన్నాయి. లాస్ట్ కి అక్కడ కింద గుంత ఉంటది కదా, ఎట్లా బంద్ అయినా అది ఉన్న క్వశ్చన్ నాకు. అది సెకండ్ నెక్స్ట్ చాప్టర్ 2లో వస్తుందేమో అని అనుకుంటున్నాను.
పార్ట్ ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉందంటారు.
లేదు లేదు, అంటే స్టార్టింగ్ లో అనిపించవచ్చు అనిపించేటోళ్ళకు, కానీ అట్లేం లేదు, అంతేం ఎక్కువ లేదు.
ఓవరాల్ ఒక ముక్కలో చెప్పండి, కాంతారా 2 ఎలా ఉంది?
కిరాక్, సూపర్, హైలైట్, జబర్దస్త్,
రిషబ్ శెట్టికి ఏం చెప్తారు?
సూపర్. ఏం నేనేం చెప్తున్నాను, నాకు లేదు. ఆయన చేసేది సూపర్ హైలైట్ యాక్టింగ్ చూస్తేనే నమ్మలేము ఆయన యాక్టర్ ఇట్లా సూపర్ చేయొచ్చు అని. యాక్టింగ్ లో కూడా ఇంత మొత్తం మునిగిపోయాడు యాక్టింగ్ లో ఆయన. Thank you.
Thank you.